హాయ్ అండి, మేమైతే గుంటూరు వెళ్తున్నాం. క్రిస్మస్ కదా, సెమీ క్రిస్మస్ అని Guntur వెళ్తున్నాం.
Guntur, Guntur.
చిన్ను సే హాయ్. ఇవి డిక్కీలో పెట్టేసేసి
ఈయన ముందు కూడా లెఫ్ట్ ఇదవుతా ఇలా తగ్గించాము.
పద లిఫ్ట్ దగ్గరికి పద. టూ కీస్ నీ దగ్గరే ఉన్నాయి కదా. డిసెంబర్ 22 మనకి సండే వచ్చింది కాబట్టి ఇంకా మార్నింగే మేము స్టార్ట్ అయ్యి వచ్చేసామండి అక్క వాళ్ళ ఇంటికి. ప్రేయర్ చూసుకొని వచ్చేసాము. చిన్న పని ఉంటే కూడా బయట టైలర్ దగ్గరికి వెళ్ళి చూసుకుని వచ్చేసాము. ఇంకా అక్క అయితే లంచ్ రెసిపీస్ వచ్చి ఫ్రాన్స్, ఎగ్, మునక్కాయ కర్రీ, గోంగూర, ఎండ్రొయ్యలు మా వారు తినర్లేండి, నాకు ఇంకా పప్పుచారు, ఈ 3 కర్రీస్ అయితే చేశారు. ఇంకా పెరుగు అనమాట. మా లంచ్ అయితే కంప్లీట్ చేస్తాం. మళ్ళీ ఈవినింగ్ కూడా మనకి సెమీ క్రిస్మస్ ఉంది. అక్క వాళ్ళది ఆ రోజే, మాది కూడా ఆ రోజే అనమాట. ఇంకా తిని కాసేపు అయితే రెస్ట్ తీసుకున్నాం, ఎందుకంటే మార్నింగ్ కూడా ప్రేయర్ ఉంది కదా. ఇంకింతలోకి మా బావగారు అయితే వచ్చారండి డ్యూటీ నుంచి, పాపం ఇప్పుడే వచ్చారు. ఇంకా మేము వాళ్ళకి ఇప్పుడు చుట్టాలం కదా, ఊరి నుంచి వచ్చాం కదా, ఇంకా అందుకని ఇంకా వాళ్ళు అన్నదమ్ములు ఇద్దరు ఆత్మీయంగా పలకరించుకున్నారనమాట. ఇంక మా బావగారు అయితే వచ్చాక ఆయన ఫ్రెష్ అయ్యారు. ఇంకా ఈవినింగ్ మా రిక్కీ ఇంకా ఎర్లీగా వెళ్ళిపోతున్నాడండి, ఎందుకంటే రిక్కీ ప్యాడ్స్ అనేది ప్లే చేస్తాడు కదా చర్చ్లో. ఇంకా తర్వాత స్కిట్ కూడా ఉంది తనకి, విలియం కేరీ అనమాట. ఇంకా సో దాని గురించి ఇంకా రిక్కీ అయితే ఇంకా సైకిల్ మీద వెళ్ళిపోతున్నాడు. అక్క వాళ్ళు 6:30 అండి వాళ్ళ ప్రేయర్. ఇంకా టైం అంటే టైం వాళ్ళకి, ఇంకా వాళ్ళు కూడా రెడీ అయిపోయారనమాట. ఇంకా రిక్కీ వెళ్ళిన తర్వాత ఇంకా అక్క వాళ్ళు టీ తాగుతున్నారు. ఇంకా అక్క వాళ్ళు ఫస్ట్ రెడీ అయిపోయారు, ఎందుకంటే వాళ్ళు వెళ్ళిన తర్వాత కొంచెం ఫ్రీ అవుతుంది కదా, నెక్స్ట్ మేము రెడీ అవుదాం అన్నట్టు ఇంక మేము రెడీ అవుతున్నాము. ఇంకా అక్క చెల్లెలు ఇద్దరు సేమ్ ఫ్రాక్స్ మేము ఒకే చోట తీసుకున్నాము ఇద్దరికి లాస్ట్ ఇయర్. ఇంకా బాగుంటుంది కదని ఇద్దరిని వేసుకోమన్నాం. ఇంకా అక్క వాళ్ళకు వచ్చేసి ఈరోజు బ్లూ కలర్ శారీ అని చెప్పారంట. ఈ శారీ వచ్చి అక్క వాళ్ళ గృహప్రవేశానికి తీసుకున్నారనమాట. పుట్టింటి పట్టు చీర అనమాట అది. చాలా ఇష్టం నాకు కలర్ కాంబినేషన్. అప్పుడే వచ్చిందండి ఇక్కత్తు స్టార్టింగు. ఇంక అప్పుడు విజయవాడలో తీసుకున్నారు. చాలా బాగుంటుంది కలర్ కాంబినేషన్, అది కూడా వర్క్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా అక్క వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మేము కూడా రెడీ అయిపోయి ఒక హాఫ్ అన్ అవర్లో, మాకు 7కి అండి, వాళ్ళకేమో 6:30. ఇంకా అక్క వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వస్తుంటే ఇక్కడ లూథరన్ చర్చ్ ఉంటుంది. ఇంకా అదంతా తీసానమాట లైటింగ్స్ అది. క్రిస్మస్ అంటేనే అదొక తెలియని సంతోషం కదండి. ఆ లైట్స్, ఆ స్టార్స్ చూసినప్పుడు మనసుకు చాలా హాయిగా అనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ ఇయర్ అంత లేదనే చెప్పాలి.
బిఫోర్ క్రిస్మస్ అవి మనము చూస్తే డిఫరెన్స్ చూస్తే ఇక్కడ ఇది సంజయ్ నగర్ గేట్ అనమాట. రైల్వే ట్రాక్ దగ్గర ఇది ఒక చర్చ్ అనమాట. వీళ్ళు కూడా చాలా బాగా లైటింగ్ అది పెడతారు ఎప్పుడూను, స్టార్ అదిని. స్టార్స్ చాలామంది తక్కువ పెట్టారనే చెప్పాలి. ఇంకా వెళ్ళాము, ఇంకా స్టార్ట్ అయ్యాము ఈ నెహ్రూ నగర్ అంతా కూడా. ఇంకా 9th line అనమాట అండి. అక్క వాళ్ళ చర్చ్ని ఇప్పుడే క్రాస్ అయ్యాము. ఇంకా చిన్న చిన్న చర్చెస్ అవి కూడా లైటింగ్స్ ఉంటాయి. మీకు జస్ట్ ఒక్కసారి నేనైతే మీకు తీసానమాట. ఇటు సైడ్ అయితే ఇంకా సంక్రాంతికి ఇక్కడ సంక్రాంతి సంబరాలు చేస్తారు. ఆ ప్రిపరేషన్స్ అప్పుడే స్టార్ట్ చేసేసారనమాట. ఎక్కువ పెద్ద సెటప్ వేస్తారు, అందుకనే స్టార్ట్ చేస్తారు. ఇంక ఇవన్నీ కూడా మేము తిరిగినవి కదండి. మేము ప్రతిదీ జ్ఞాపకం చేసుకుంటామన్నమాట. మంచి మెమరీస్ అనమాట. ఇవన్నీ చూసుకుంటూ వెళ్తూ ఈ షాప్ ఇది అది అని మాట్లాడుకుంటూ ఇంకా ఇటైతే వచ్చామండి. మేము ఉండే వైపు వచ్చామన్నమాట. మేము సెకండ్ లైన్ ఉండేవాళ్ళం కదా. ఇక్కడ శేషు గారి టిఫిన్ షాప్ అనమాట. ఎప్పుడు కూడా చక్కగా ఉంటుంది. ఇది మా జగ్గయ్య గారి షాప్ అనమాట. ఎప్పుడు మేము అక్కడ తెచ్చుకునే వాళ్ళము గ్రాసరీస్ అన్నీ కూడా. డీమార్ట్లో కొన్ని, ఇంక ఇక్కడ కొన్ని తెచ్చుకుని. ఇదేనండి మేము ఉండే లైను. నెహ్రూ నగర్ సెకండ్ లైన్లో ఉండేవాళ్ళం కదా, ఈ లైను. ఇంకా ఈ లైన్లో నుంచి వెళ్తూ అలాగా మా మెమరీస్ని ఒకసారి అలా గుర్తు చేసుకున్నాము. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత కలిసి కొంతమంది మాట్లాడితే మాట్లాడి, ఇంక ఇదంతా సీతానగరు రైల్వే ట్రాక్ అండి. ఇంకా న్యూ గుంటూరు స్టేషన్కి వెళ్ళే అనమాట ఇది. ఇంకా ఇటు టర్న్ అయ్యి you turn తీసుకుంటే ఇంక మా చర్చ్ అనమాట. చూసారు కదా ఎంత బాగుంది అని అంటే లైటింగ్స్ అది చర్చ్ అంతా సూపర్గా లైటింగ్ అది ఎవ్రీ ఇయర్ పెట్టిస్తారండి. చాలా చాలా బాగుంటుంది. నేను మొత్తం అంతా కవర్ చేశానో లేదో ఐడియా లేదు, పర్వాలేదు అని అనుకుంటున్నాను. ఇంకా వచ్చేసామన్నమాట, మా చర్చ్కి అయితే వచ్చేసాం. చాలా హ్యాపీ అనమాట. నాకు ఎంత ఇష్టం అంటే నాకు చాలా చాలా ఇష్టం మా చర్చ్కి రావడం అంటే. ఎందుకనంటే తెలిసిన వాళ్ళు పలకరింపులు చాలా బాగుంటాయి కదా. తిను వచ్చి స్వీటీ వాళ్ళ పాప, సునీల్ అన్న స్వీటీ వాళ్ళ పాప హైడి అనమాట. నేను సరదాగా ఏడిపిస్తాను, నేను అత్తనవుతాను కదా, సరదాగా ఏడిపిస్తూ ఉంటాను. ఇంకా కీర్తన, గ్రేసీ, నిర్మల వీళ్ళు అంతా కూడా సాంగ్స్ అయితే పాడుతున్నారు. క్రిస్మస్ అయితే స్టార్ట్ అయింది. ఇంకా మేము ఇక్కడ కూర్చున్నాం అనమాట. మేమంతా అనుకోకుండా నేను చిన్న పర్పుల్ అయితే మా పక్కన కూర్చున్న ఆంటీ వాళ్ళు వాళ్ళ మనవలు కూడా పర్పుల్ కలరే. ఇంకా అందుకని ఒక్కసారి ఆ పాప కూడా చాలా క్యూట్గా నవ్వుతూ చక్కగా భలే స్మైల్ చేసింది. ఫోటో అంటే ఆంటీ కూడా మా చర్చ్కి వస్తారనమాట. ఇంకా మేమందరం సరదాగా వీడియో అనేది తీసానమాట. ఈ మాకు మంచి మెమరీస్ కదా. ఇక చందు మా వారు ఎక్కడున్నా కలిసే ఉంటారు జంట కవుల్లాగా. ఇంకా కూర్చున్నారు. నెక్స్ట్ వాళ్ళే సాంగ్ అనేది పాడాలి. సో దానికోసం అంకుల్ ముందే చెప్పారు. ఇంకా ఇక్కడ పెరిసిసక్క వాక్య పఠనం చేశారు. తర్వాత స్వీటీ కూడా వాక్య పఠనం చేసింది. ఇంక వీళ్ళిద్దరు అయిన తర్వాత మా వారైతే సెమీ క్రిస్మస్ అనేది మాకు చాలా బాగా చేస్తారండి మా చర్చిలో. 22nd every year 22nd అయితే చేస్తారు. ఇంకా మేము వచ్చేసాం. వాళ్ళు ఇంకా కేక్ కటింగు అది క్యాండిల్ లైట్ క్యాండిల్స్ ఇవ్వడం అన్నీ కూడా ఉంటాయన్నమాట. ఇంకా వీళ్ళు వాక్యం అది చదివేసిన తర్వాత మా వారు మా చందు కలిసి ఇంకా సాంగ్ అయితే పాడుతున్నారు. మీరు కూడా వినండి.
ఎవరికైనా లేక లేక పిల్లలు పుడితే బిడ్డ పుట్టాను.
పుట్టెను.
దేవునికి స్తోత్రం చెప్తామా?
హల్లెలూయా.
Praise the Lord. Hallelujah.
హల్లెలూయా.
ఏలయనగా మనకు శిశువు, మనకు కుమారుడు.
అని.
శుభవేళలో సంతోషముగనే కీర్తించెదా క్రీస్తేసుని సన్నిధిలో గీతములే పాడేదా. క్రిస్మస్ శుభవేళలో కీర్తించెదా క్రీస్తేసుని సన్నిధిలో దూతల స్తోత్రాలతో గొల్లల గర్భాన ప్రభు పుట్టెను, ప్రవచనమే నెరవేరెను. దూతల స్తోత్రాలతో, స్తోత్రాలతో, గొల్లల నాట్యాలతో పుడమే పులకించెను, రక్షకుడే జన్మించెను.
सुन लो मेरे भाइयों, मसीहा मेरा दुनिया में आया। सुन लो मेरे बहनों, मसीहा मेरा, मेरे बहनों, मसीहा मेरा दुनिया में आया, दुनिया में आया, मुक्ति को लाया।
Okay, ready. మనసారా పూజించి నిన్ను ఆరాధిస్తా ఇస్తా. చప్పట్లు కొట్టి నిన్ను స్తోత్రాలు చేసి నిన్ను
చేసి నిన్ను
సంతోషగానాలను ఆలాపిస్తా.
సంతోషగానాలతో ఆరాధిస్తాం.
Simple song. Ready? Are you ready? Are you ready? గట్టి చెప్పాలి. Are you ready? Are you ready?
మనసారా ప్రేమించి వాళ్ళకి భజనలు చేసి నిన్ను.
విన్నారు కదండి సాంగ్స్. అభిషేక్ కూడా జరిగించారు కదా ఆరాధన. అది కూడా నేను డైరెక్ట్గా పెట్టేశాను అనమాట. నేను వాయిస్ ఓవర్ ఏమి ఇవ్వలేదు. అంటే అక్కడ పాడిన పాటలు అవన్నీ మీరు కూడా వింటారు కదా అన్నట్టు నేను డైరెక్ట్గా పెట్టేశాను. ఇక్కడ బ్రదర్ వచ్చి మెసేజ్ అనమాట, క్రిస్మస్ మెసేజ్ చెప్పారు. చాలా చక్కగా చెప్పారు. మనం ఎలా ఉండాలి ఏంటి, ఆ పశువుల పాక గురించి మొత్తం. మనకి క్రిస్మస్ సందేశం అంటే మనం చాలా రోజుల నుంచి చిన్నప్పటి నుంచి వింటున్నాం. కానీ వింటున్న ప్రతిసారి కూడా మనకి కొత్తగానే అనిపిస్తుంది. దేవుని వాక్యం వింటున్నప్పుడు ప్రతి ఒక్కరి ద్వారా ఒక్కొక్క కొత్త మాట అయితే మనము నేర్చుకుంటాము, వింటామన్నమాట. సో అలాగే ఈరోజు కూడా గొప్ప వాక్యం అయితే అందించబడింది. సో క్రిస్మస్ సందేశం అయిన తర్వాత ఇంకా వచ్చిన ఇప్పుడు మెసేజ్ చెప్పిన వాళ్ళ మిస్సెస్ అనమాట. ఇంకా వాళ్ళని కూడా ఒకసారి బొకే తోటి వాళ్ళందరినీ కూడా మంచిగా సత్కరిస్తున్నారనమాట. తర్వాత ఇంకా మన చర్చ్కి ఈరోజు గెస్ట్స్గా ఎవరెవరినైతే ఇన్వైట్ చేశారో వాళ్ళందరినీ కూడా ఒకసారి స్టేజ్ మీదకి పిలిచి వాళ్ళందరినీ కూడా అభినందించారు అంకుల్. ఇంకా అది అయిపోయిన తర్వాత వన్ బై వన్ అన్నీ ఇంకా జరుగుతున్నాయన్నమాట. చిన్న కేక్ కటింగ్ కూడా చేశారు. ఇంకా ఈయన కూడా విజయవాడ నుంచి వచ్చారనమాట. వైట్ కోట్ వేసుకొని ఉన్నారు కదా, ఆయన కూడా విజయవాడ నుంచి వస్తే ఆయన కూడా ఇంకా బొకే ద్వారా అభినందించారు. ఇంకా అట్లా వన్ బై వన్ అన్నీ చేసుకుంటూ మొత్తం మన ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన అందరినీ కూడా మనము అలా చెయ్యాలి కాబట్టి ఖచ్చితంగా అలా అయితే జరిగింది. ఇంక ఇక్కడ వస్తే నా పక్కన ఒక పాప క్యూట్ బేబీ అనమాట. చక్కగా అసలు పట్లంగా జాకెట్ వేసుకుని వచ్చింది. భలే చూసింది ఫోన్. అప్పటి వరకు నన్ను చూసింది, తర్వాత వీడియో చూడు అమ్మ ఫోన్ అనేసరికి మరి అందులో తను కనిపించేసరికి ఏడ్చింది. ఇంకా వీడియో అయితే ఆపేశాను. చాలా క్యూట్గా అనిపించింది కదా. ఇంకా అలా అనమాట. ఇంక మేమైతే ఇక్కడ కూర్చున్నాము. ఇదంతా కూడా నేను వీడియో తీస్తూ ఉన్నాను అనమాట, అన్నీ మెమరీగా ఉంటాయని. ఇక్కడ వచ్చేసరికి ఆంటీస్ ఉంటారు కదా, అప్పుడు సుజాత ఆంటీ, జసింత ఆంటీ, వందనక్క, శ్యామలక్క, షారా ఆంటీ, కుసుమ ఆంటీ, వీళ్ళందరూ, వీళ్ళు నలుగురు ఆరుగురు కలిపి చింతలేదిక యేసు పుట్టెను అనే సాంగు అయితే పాడారనమాట. చాలా చక్కగా పాడారు, బాగుంది. తర్వాత మళ్ళీ నెక్స్ట్ అందరినీ మళ్ళీ యథావిధిగా మళ్ళీ ఎవరైతే గెస్ట్స్ వచ్చారో వాళ్ళందరినీ పిలిచి సంఘ పెద్దలను కూడా పైకి పిలిచి కేక్ కటింగ్ అది కూడా చేశారనమాట. చాలా చక్కగా జరిగింది. నిజంగా వెళ్ళకుండా ఉంటే ఇవన్నీ మనం మిస్ అవుతాం కదా. మనకి ఇయర్లీ వన్స్ వచ్చేది, మనం మిస్ చేసుకోకూడదు. ఒకవేళ నిజంగా మిస్ అయితే ఆ 1 ఇయర్ అదే ఏదో తెలియని గిల్టీగా అనిపిస్తుంది నాకైతే. కానీ దేవుని కృప వల్ల మేము ప్రేయర్ చేసుకున్నట్టే మేము 22nd Sunday రావడము, మార్నింగే మేము బయలుదేరి వెళ్ళడము. ఇంకా మేము ఇంకా 3 డేస్ ఇంకా అక్క వాళ్ళ ఇంట్లోనే స్టే చేసామన్నమాట. ఏంటి అంటే ఇంకా డైలీ వెళ్ళి రావడం ఈ చలిలో అంత మంచిది కాదు కదా అనేసి, ఇంకా చిన్నుకి స్కూల్ ఉంది కానీ అయినా సరే ఇంకా ఆపేసాము. ఇంకా ఆపేసి ఇంకా మా వారైతే వెళ్ళారు. ఇంక మేమైతే ఉండిపోయామన్నమాట. ఇంకా క్యాండిల్స్ అయితే ఇచ్చారు. చక్కగా క్యాండిల్స్, ఆ క్యాండిల్స్ ఇచ్చినప్పుడు మనకి మొత్తం లైట్స్ అన్నీ ఆఫ్ చేసేసినప్పుడు ఏంటో ఇంకా నేను చెప్పలేను అనమాట. మీరందరికీ ఐడియా ఉంటుంది, నిజంగా మీకు కూడా అనుభూతి చెందే ఉంటారు. ఏంటో తెలియని ఫీలింగు. 1 ఇయర్ అంతా వెయిట్ చేస్తాము, కానీ అది ఇట్టే అయిపోయేసరికి కొంచెం బాధ అనిపిస్తుంది. అబ్బా 1 ఇయర్ అంతా వెయిట్ చేసాం, చాలా తొందరగా అయిపోయింది కదా క్రిస్మస్ అనిపిస్తుంది. చాలా చాలా బాగా జరిగిందండి. ఎప్పుడు కూడా బాగా చేస్తారనమాట చర్చ్లో. అంటే ప్రతి చర్చ్లో కూడా బాగా చేస్తారు. మన చర్చ్ గురించి నేను మీకు చెప్తున్నాను అనమాట. చాలా నచ్చింది. ఇంకా ఆ రోజే మాకు అక్కడ లవ్ ఫీస్ట్ కూడా ఉంటుంది 22nd. ఇంకా ప్రేయర్ అంతా అయిపోయి కేక్ కటింగ్ అంతా అయిపోయిన తర్వాత మేము అక్కడే భోంచేసుకుని ఇంటికైతే బయలుదేరొచ్చు అనమాట. మాకు 7కి అట్లా స్టార్ట్ అయింది కాబట్టి మాకు 10 అలా క్లోజ్ చేశారనమాట. 10కి అయింది. అంటే అందరూ సాంగ్స్ పాడడం, పిల్లలు డ్యాన్స్, స్కిట్స్ అవి ఏమీ వేయలేదు కానీ డ్యాన్స్ ప్రోగ్రామ్స్, తర్వాత కేక్ కటింగు, వచ్చిన వాళ్ళని ఇది చేయడం అంతా కూడా కొంచెం మాకు అలా అలాగా 10 అయ్యింది. ఇంకా 10 కల్లా ఇంకా భోజనాలు అయితే స్టార్ట్ చేశారు కింద. ఇంకా అలా మేమంతా మంచి చెడ్డ అందరం మాట్లాడుకొని మేము ఇంటికి వెళ్ళేసరికి 11 అయితే అయ్యిందండి ఆ రోజు. ఏదేమైనా టైం అయితే తెలీదు. చర్చ్కి వెళ్తే అందరూ పలకరిస్తూ ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు, అన్నీ డిస్కస్ చేసుకుంటూ ఉంటాం కాబట్టి చాలా చాలా హ్యాపీ అనిపిస్తుంది. చాలా మంచిగా అనిపించింది. ఇంకా అందరినీ స్టేజ్ పైకి పిలిచారు అంకులు, వచ్చిన వాళ్ళను, సంఘ పెద్దలని, పాస్టర్ ఆంటీని, ఇంకా అందరూ పైకి వెళ్ళారనమాట. వెళ్ళి కేక్ కటింగ్ కోసం ప్రేయర్ అయితే జరుగుతుంది. ఇంకొకసారి నేను అందరినీ మీకు ఒక్కసారి వీడియో క్యాప్చర్ చేశానండి. క్యాండిల్స్ అందరికి ఇచ్చారు కదా, క్యాండిల్స్ అది పట్టుకుని ఉండడం వల్ల బాగుంటుంది కదా అని తీసాను. ఇంకా లైట్స్ అయితే ఆఫ్ చేయలేదు. లైట్స్ ఆఫ్ చేసిన తర్వాత కూడా చాలా చాలా బాగుంది. నాకైతే ఇష్టమైన ఫెస్టివల్ ఏంటిది అంటే క్రిస్మసేనండి. ఎందుకంటే అది మనకి ఇయర్లీ వన్స్ వస్తుంది. దట్టు దాన్ని మనం చాలా మంచిగా సెలబ్రేట్ చేసుకుంటాము. తర్వాత ఇంకా ఈస్టర్, గుడ్ ఫ్రైడే ఇంక ఇవి కూడా మంచిగా చేసుకుంటాం కదా. ఇంక ఇక్కడైతే లైట్స్ ఆఫ్ చేశారు. చాలా చాలా ఎంత బాగుందంటే నాకు చాలా బాగా అనిపించింది. అబ్బా అయిపోతుందిరా అన్నంత అనిపించింది. కానీ ఏం చేస్తాం, తప్పదు కదండి.
ఫ్రంట్కి వెళ్ళను.
ఇంకా అలా మొత్తం అయిపోయిన తర్వాత ఇంకా పిల్లలు అయితే ఇంకా డ్యాన్స్ అయితే స్టార్ట్ చేసేసారు, చూసేయండి.
ఏ చింతల్లి ఇలా చూడు.
అరే ఏదో పడిపోయింది.
అందరూ క్లాప్స్ కొడుతూ ఎంకరేజ్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. పిల్లల డ్యాన్స్ని అందరూ చప్పట్లు కొట్టాలి, మరింత ఉత్సాహం వస్తుంది వాళ్ళకి.
ఇంకా ప్రేయర్ అయితే అయిపోయిందండి. ఆశీర్వాద ప్రార్థన కూడా అయిపోయింది. భోజనాలు అయితే కింద అరేంజ్ చేశారు. కింద అయితే భోజనాలు జరుగుతున్నాయి. ఇంకా మేమైతే కొంచెం ఫొటోస్ అవి దిగుదామని అనుకుంటున్నాం అనమాట. లాస్ట్ ఇయర్ అంటే నాకు మ్యారేజ్ అయిన దగ్గర నుంచి 7 ఇయర్స్ అయింది. 5 ఇయర్స్ అయితే నేను అంత భయం భయంగానే ఉండేదాన్ని. కానీ ఒక 2 ఇయర్స్ నుంచి మాత్రం నేను కూడా అక్కడ అందరికీ మాట్లాడుతూ పరిచయం అయ్యి ఇంకా అందరం కొంచెం యాక్టివ్గా ఉన్నామన్నమాట. ఇంకా ఫొటోస్ ఏదో దిగుదాము అని అనుకుని, అంటే మనం ఇవి మంచి మెమరీస్ కదండి, మళ్ళీ మామూలు రోజుల్లో ఇంత మంచిగా రెడీ అవ్వలేం కదా అనేసి ఇంకా మొత్తం అందరినీ ఒకసారి వేరే పాపకైతే ఇచ్చాను, ప్రియాంకకో మౌనికకో ఇచ్చాను ఫోను తీయమ్మని. ఇంకా తనైతే తీసింది. ఎట్లా ఉన్నా చూసేయండి. ఇంకా 3 సాంగ్స్ అయితే వేశారు, బాగా చేశారు పిల్లలు. అంటే నేను అంతా ప్రాపర్గా పెట్టాను అని అయితే నేను చెప్పనండి, ఎందుకంటే కొంచెం డిస్టర్బెన్సెస్ ఉండొచ్చు, అంటే నేనంత మంచిగా తీయలేను. సో మీరంతా చూస్తారు అంటే నాకు సబ్స్క్రైబర్స్ మా చర్చ్ మెంబర్స్ కూడా ఉంటారు కాబట్టి వాళ్ళకు కూడా చూసుకోవడానికి బాగుండిద్ది అనేసి అనుకుంటున్నాము. వీళ్ళిద్దరు అక్కా చెల్లెలు అనమాట, లిఖిత, రజిత. ఇంకా అందరం కలిపి ఇంకా కెమెరా ఎలా తిప్పాలంటే అలా తిప్పిందనమాట తను. తిప్పి తిప్పి తీసింది మమ్మల్ని. ఇంకా ఫొటోస్ తీయమని ఫోన్ ఇస్తే తను వీడియో చూసుకుంటుంది. ఇంకా అలా ఉంటుంది మన పిల్లలతోటి. ఏదేమైనప్పటికీ చాలా చక్కగా తీశారండి వీడియోస్ కూడా మమ్మల్ని. అందరూ ఇంకా ఫొటోస్ దిగుతున్నారనమాట.
ఏంటంటే క్రిస్మస్ డెకరేషన్, లైటింగ్స్ అవి మంచిగా ఉన్నాయి కదా, కలర్ఫుల్గా ఉంటుంది. 22nd అనేది సెమీ క్రిస్మస్ చాలా చాలా గ్రాండ్గా చేస్తారు కదా, బాగుండిద్ది. ఇంకా అందరూ ఫొటోస్ దిగుతున్నారు. ఇంకా అంతా తను కవర్ చేసింది. ఇక మా కష్టాలు మావి, ఎవరి కష్టాలు వాళ్ళు, ఎవరి ఫొటోస్ వాళ్ళు దిగుతూ ఉన్నారు. ఇంకా హ్యాపీ అనమాట. ఇంకా వాళ్ళ మదర్ అనమాట ఈ ఆంటీ, రజిత లిఖిత వాళ్ళ మదరు. ఇంకా చెప్తున్నారు, వాళ్ళు దిగుతున్నారు, మేము దిగుతున్నాం. ఇంకా అందరూ గ్రూప్ ఫొటోస్ చాలా చాలా మంచిగా స్పెండ్ చేసాము. 10కి ప్రేయర్ అయితే 11 వరకు మేము ఇక్కడే ఉన్నాము, భోజనానికి కూడా వెళ్ళకుండా. ఆ 11కి కిందకి వెళ్ళామన్నమాట. ఇంకా రెసిపీస్ వచ్చేసి యాజ్ యూజువల్ అండి, బిర్యానీ, చికెన్ కర్రీ, కలియా, గోంగూర, పెరుగు చట్నీ. ఫోను ఎలా పడితే అలా తిప్పి తిప్పి తీసింది, కట్ చేద్దామంటేనేమో అవ్వట్లేదు. అనుకోకుండా చిన్ను మిల్కీ ఒకే ఫ్రాక్ వేసుకున్నారు. నేను కూడా మ్యాచింగ్ అనమాట, నాది కూడా సేమ్ కలర్ పర్పుల్ అయ్యింది. మదర్ అండ్ డాటర్ కింద అనిపించింది. మేము అనుకోకుండా వేసుకున్నాము, అలా వేసుకున్నాము. తర్వాత చూస్తే మంచిగా అనిపించింది. ఇంకా అలా అనమాట. అందరితో ఫొటోస్ దిగాము. కొంచెం వీడియో తీయమని చెప్తే తను పాపం తెలియదు కదా, అలా తీసింది. ఇంకా తర్వాత మళ్ళీ వేరే వాళ్ళు తీశారు. అలాగే ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఇచ్చాను. ఇంకా ఏమనుకోవద్దు, అందరూ ఉంటే బాగుంటుందని నేను ఏది ఎలా ఉన్నా కూడా కట్ చేయలేదండి. ఏ వీడియోలో కూడా ఎలా ఉన్నా కూడా నేను అది పెట్టేశాను డైరెక్ట్గా, కట్ చేయకుండా. ఇంకా తిను నిర్మల అనమాట, గ్రేసీ, నిర్మల వీళ్ళందరూ కూడా ఫోటో తీద్దామనేసి ఇంకా అందరం గ్యాదర్ అయ్యాము. ఇంకా ఎవరికి వాళ్ళు ఫ్యామిలీ ఫొటోస్ అనమాట. బాగుంటుంది కదండి చక్కగా ఫ్యామిలీ ఫొటోస్ దిగితే చూడ్డానికి బాగుంటుంది, మనకి మెమరీగా ఉంటాయి కదా అనేసి. నాకైతే లాస్ట్ ఇయర్ నుంచి మంచి మెమరీస్. బిఫోర్ అంటే ఇంకా మా హస్బెండ్ వీళ్ళు దిగేవారు, కానీ నేను అంత డేర్ చేసి అయితే ఎప్పుడు దిగలేదు. కానీ లాస్ట్ ఇయర్ నుంచి అయితే నేను దిగుతున్నాను. ఇంకా ప్రియాంక, మౌనిక వాళ్ళు వాళ్ళ మదర్ అనమాట. ఇంకా పైన వచ్చి చైతన్య అన్న వాళ్ళు, వాళ్ళ అబ్బాయి చిన్ను వీళ్ళంతా ఫ్రెండ్స్. ఇంకా వాళ్ళతో పాటు గ్రూప్ ఫోటోకి వెళ్ళిపోయింది, ఎందుకంటే చిన్ను ఉంటేనే తన ఫోటోకి వచ్చాడు. ఇంకా అలా అనమాట. ఇంకా మొత్తం గ్రూప్ అంతా కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాము. వాళ్ళంతా మధ్యలో కూర్చుంటే ఇక్కడ కృపా సిస్టరు, నేను ఇటు సైడ్స్ కూర్చొని కవర్ చేసామన్నమాట. ఇంకా అట్లా తర్వాత మా వారు హ్యాపీ. ఇంకా ఇక్కడ మా వారైతే మా నాన్న అయితే అప్పుడే భోజనం అది వడ్డించారు కింద. వడ్డించి చేయి కూడా కడుక్కోలేదు పాపం, అదే హ్యాండ్తో వచ్చారు. ఇంకా హ్యాపీ అనమాట. హ్యాపీ కూడా మా చర్చి అబ్బాయి. ఇంక వీళ్ళందరూ ని ఒకసారి కవర్ చేశాను అనమాట. నెక్స్ట్ ఇయర్ చూసుకున్నప్పుడు బాగుండిద్ది కదా అని. ఇంకా తిను జ్యోతి ఆంటీ వాళ్ళ అబ్బాయి. ఇంకా అందరినీ కవర్ చేశాను, సాధ్యమైనంత వరకు కవర్ చేశాను. వాళ్ళు మేమందరం ఆ రోజు ఫోటోగ్రాఫర్స్ అయిపోయామన్నమాట. మాకు వచ్చి రాని ఫొటోస్ తీసేసాము, వచ్చి రాని స్టైల్స్ ఇచ్చేసాము. చాలా చాలా ఫన్ అనిపించింది. చాలా అంటే ఆఫ్టర్ 3 మంత్స్ కదా మేము అందరం కలిసాము. చాలా హ్యాపీ అనిపించింది, బాగుంది. మళ్ళీ ఒక రోజు ఆగితే 23rd ఆగితే మళ్ళీ 24th night కూడా మళ్ళీ క్యాండిల్ నైట్ సర్వీస్ ఉంటుంది కదా. ఇంకా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఫొటోస్. ఇంకా చిన్ను ఏమో పైన స్టేజ్ పైన తను విన్యాసాలు చేస్తూ ఉంది అనమాట. ఇంకా అట్లాగా బొకే తీసుకొచ్చి ఫోటో దిగమ్మానంటే తీసుకొచ్చింది. అది ఎవరి చేత ఇప్పించాలి, తను తీసుకోవాలి అని తను, నేనేమో నువ్వు పట్టుకుని దిగమ్మా అని చెప్పాను.
ఓకే ఓకే
ఇంకా తన ఫ్రెండ్ అనమాట సాక్షి, శ్యామలక్క వాళ్ళ పాప అనమాట సాక్షి, తను దిగారు.
ఓకే చిన్ను.
ఇంక వీళ్ళందరూ మన హడావిడి మందైతే వీళ్ళ హడావిడి వీళ్ళది. ఇంకా అందరూ ఎవరు ఇదిలో వాళ్ళు ఉన్నారు. కొంతమంది భోంచేసేసారు, భోంచేసి వచ్చి కొంతమంది దిగారు. మేమేమో భోజనం చేయకుండానే పైన ఫొటోస్ అయితే దిగుతున్నాం. ఇదిగో చూడండి కింద అనమాట భోజనాలు అయితే అరేంజ్ చేశారు. మొత్తం అంతా యూత్ వాళ్ళంతా వడ్డిస్తున్నారు. ఇంకా వచ్చిన వాళ్ళు అంటే మనం క్రిస్మస్కి కొంతమందిని బయట వాళ్ళని కూడా ఇన్వైట్ చేయమంటారు పాస్టర్ ఆంటీ పాస్టర్ అంకుల్ వాళ్ళు. ఇంకా అందరిని ఇన్వైట్ చేస్తాం కదా, నైబర్స్ని ఫ్రెండ్స్ని, వాళ్ళందరూ వస్తారు కదా, వాళ్ళందరూ చక్కగా భోజనం అయితే చేసాము. ఇంకా అందరూ ఫ్యామిలీ ఫొటోస్ అనమాట. వీళ్ళు అన్న అన్న అంటూ ఉంటారు కదా, ఇంకా చక్కగా వీళ్ళు కూడా ఫొటోస్, ఇంకా అందరూ ఉండాలనేది నా ఇదనమాట. లాస్ట్ ఇయర్ నేను ఇంత డేర్గా నేనైతే తీయలేకపోయాను కదా, ఇంకా ఈ ఇయర్ అయితే తీయాలని ఇంకా తీసాను. ఇంకా చిన్ను అయితే డ్యాన్స్ చేస్తూనే ఉంది. వాళ్ళ డాడీ అయితే కొన్ని అంటే కొంచెం స్లో మోషన్ వీడియోస్ అయితే తీశారనమాట, మెమరీగా ఉంటాయని. ఇంక మామూలుగా ఏ వేయలేదు. ఇంకా ఆ రోజు అనుకోకుండా పాపం చెప్పులేసుకొచ్చేసింది. ఇంకా చూసుకోలేదు, ఇంక నైట్ టైం కదా సర్లే కానీ అని అనుకున్నాము, ఇంక చూసుకోలేదు. ఇంకా ఇక్కడ శ్యామలక్క వాళ్ళు ఇంకెళ్ళంతా ఇంకా తేళ్ళు వచ్చి మీకు తెలుసు చందు, ఖ్యాతి, ఖ్యాతి వాళ్ళ అన్నయ్య వాళ్ళ పాప అనమాట రియా. ఇంక వీళ్ళందరూ ఫొటోస్ దిగుతున్నారు. ఇలా అయితే మా సెమీ క్రిస్మస్ చాలా సంతోషంగా అందరితో, ఆత్మీయులతో, స్నేహితులతో మంచిగా జరిగింది. చాలా మంచిగా జరిగిందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే యాజ్ యూజువల్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, ఇది ఒక మంచి మెమరీగా ఉంటుందని ఈ వీడియో అయితే నేను అప్లోడ్ చేస్తున్నాను. లేట్ అయ్యిందండి కొంచెం, ఫోన్ అది ప్రాబ్లం వచ్చి అందుకని లేట్ అయింది. ఓకే అండి, ఇప్పుడైతే కొన్ని ఫొటోస్ యాడ్ చేస్తున్నాను, చూసేయండి.